శ్రీశైలం మహాపుణ్యక్షేత్రానికి పోటెత్తిన భక్తులు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలం మహాక్షేత్రంలో కొలువైన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దర్శనానికి ఒక్కసారిగా భక్తులు పోటెత్తారు. ఆదివారం సెలవు రోజు కావడంతో ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు అధిక సంఖ్యలో శ్రీశైలం మహాక్షేత్రానికి చేరుకున్నారు. తెలుగు రాష్ట్రాలే కాకుండా కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, తమిళనాడు వంటి రాష్ట్రాల నుంచి సైతం భక్తులు అధిక సంఖ్యలో శ్రీగిరి క్షేత్రానికి చేరుకున్నారు. వేకోజామునే పాతాళగంగలో పుణ్య స్నానాలు ఆచరించిన భక్తులు శ్రీ మల్లికార్జున స్వామి దర్శనానికి బారులు తీరారు. ఉచిత, శీఘ్ర, అతిశీఘ్ర దర్శన క్యూ లైన్ల ద్వారా స్వామి అమ్మవార్ల దర్శనానికి బారులు తీరారు. ఆలయ ప్రాంగణం భక్తుల శివనామ స్మరణలతో మారుమోగింది. భక్తుల రద్దీతో ఆలయ క్యూలైన్లు నిండిపోయాయి. క్యూలైన్లో వేచి ఉన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవస్థాన అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. క్యూలైన్లు, క్యూ కంపార్ట్మెంట్లో ఉండేటువంటి భక్తులకు అల్పాహారం, త్రాగునీరు, బిస్కెట్లు శివ సేవకులచే పంపిణీ చేయబడ్డాయి.